లైఫ్లో టైం పాస్ చేస్తే ఏం రాదు. నువ్వు రీల్స్ చూసుకుంటూ కూర్చున్నావు అనుకో, రీల్ చూస్తే ఏం లాభం నీకు? నీ డాటా అయిపోతుంది. కానీ రీల్ చూస్తున్నావు చూడు, వాళ్ళకి డబ్బులు వెళ్తాయి. ఒకవేళ నువ్వు గేమ్ ఆడుతున్నావు, పబ్జీ గేమ్ ఆడుతున్నావు, లేకుంటే ఫ్రీ ఫైర్ ఆడుతున్నావు అనుకో, సో దానివల్ల నీకేం లాభం? అదే నువ్వు స్ట్రీమ్ వేయు, స్ట్రీమ్ వేస్తే మంచిగా గేమ్ ఆడినావు అనుకో, నీకు సబ్స్క్రైబర్ పెడతారు, మంచిగా వ్యూవర్షిప్ వస్తుంది. సో దాని తర్వాత నీకు డబ్బులు వస్తాయి. గట్లా ఏదైనా యూజ్ అయ్యే మెథడ్ వాడు. అదేవిధంగా నువ్వు అనవసరంగా జస్ట్ నార్మల్ గేమ్ ఆడితే లాభం లేదు. దాన్ని స్క్రీన్ రికార్డింగ్ చేసి మంచిగా గేమ్ మంచిగా పర్ఫెక్ట్ ఆడినావు అనుకో, మంచిగా కిల్స్ చేసినావు అనుకో, అప్పుడు నీకు సబ్స్క్రైబర్లు పెడతారు, నీ ఆట నచ్చి చాలామంది లైక్ చేస్తారు. సో అట్లా ఉండు. రీల్ చూస్తే ఏమొస్తుంది? రీల్ చూస్తే కూడా ఏం రాదు. రీల్ చూస్తే టైం వేస్ట్ అయితే తప్ప లాభం లేదు. సో నువ్వు రీల్ చూస్తావు, దానివల్ల ఎవరికి లాభం? రీల్స్ రెడీ చేసి అప్లోడ్ చేస్తారు చూడు, వాళ్ళకి లాభం, నీకేం లాభం లేదు. ఎక్కడైనా ఎందులో అయినా సోషల్ మీడియాలో ఏదైనా వేరే వాళ్ళు చూస్తున్నావు అనుకో, వాళ్ళకి లాభం, నీకు లాభం లేదు. ఉత్త నువ్వు బ్యాలెన్స్ వేయించుకున్న డాటా అనేది వృధా ఖర్చు అవుతుంది. దాని బదులు నువ్వు కంటెంట్ క్రియేషన్ స్టార్ట్ చెయ్యి, యూజ్ ఉంటుంది. లేకుంటే కొత్త విషయాలు నేర్చుకో, లెర్నింగ్ స్కిల్స్ నేర్చుకో, కొత్త స్కిల్స్ డెవలప్ చేసుకో. లేకుండా నువ్వు జాబ్ ప్రిపేర్ అవుతున్నావు కదా, ఆ జాబ్కి సంబంధించింది నేర్చుకో, గట్ల చెయ్యి. అనవసరమైన రీల్స్ చూసడం, రీల్ చూడడం, అన్వాంటెడ్ వీడియో చూడడం. అన్వాంటెడ్ వీడియో చూస్తే ఏమవుతుంది తెలుసా? ఆ వీడియోస్ అప్లోడ్ చేసిన వాళ్ళకి డబ్బులు పోతాయి. అర్థమవుతుందా? క్రోమ్లో అడ్డమైన వీడియోలు చూస్తావు చూడు, అవన్నీ లాభం ఎవరికి? ఆ వీడియో అప్లోడ్ చేసిన వాళ్ళకి లాభం. వాళ్ళకు కూడా గుర్తు, ఇలాంటి వీడియోలు అప్లోడ్ అయితే పబ్లిక్ అంతా అంత కుప్ప కుప్ప ఒక దగ్గర వచ్చి మునిగి చూస్తారు. సో దానివల్ల లాభం అంతా చ చాలా డబ్బు అంతా వస్తుందని వాళ్ళ గుర్తు కాబట్టి అలాంటి వీడియోలు అప్లోడ్ చేస్తారు. ఎక్కడికి పబ్లిక్ ఒక పల్స్ పల్స్ పడతారు, పబ్లిక్ దేనికి అట్రాక్ట్ అవుతారు, సో అవే చూస్తారు, అవే అప్లోడ్ చేస్తారు. అది నువ్వు సొల్లు పుక్కలు లేక సొల్లు కరుచుకుంటా ఆ వీడియోలు చూసుకుంటా రోజు మొత్తం అదే ఫోకస్ అంతా దాని మీద పెట్టుకొని జీవితం సంకనాకించుకుంటున్నావు. దీనివల్ల ఏం లాభం? ఏం లాభం లేదు, ఏం లాభం లేదు. అన్వాంటెడ్ వీడియో చూడడం వల్ల లైఫ్ నాశనం, మైండ్ ఖరాబ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ ఉండదు పని మీద, ఏం అంత పిచ్చోడు అయి పిచ్చోడు అయిపోతావు. ఎక్కడికి నీకు లాభం అయ్యే విధంగా ఆలోచించాలి ఏదైనా, అర్థమవుతుందా? యూట్యూబ్లో రీల్స్ చూసినా, యూట్యూబ్ షార్ట్స్ చూసినా, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసినా, ఫేస్బుక్ రీల్స్ చూసినా, ఏది చూసినా నీకు లాభం లేదు. యూజ్ అయ్యే వీడియో చూస్తే లాభం ఉంటుంది. తనక స్క్రోల్ చేసుకుంటూ పిచ్చోళ్ళు లెక్క చూసుకుంటూ కూర్చున్నావు అనుకో, వాళ్ళకి వ్యూ వ్యూస్ కౌంట్ అవుతుంది, నీకు డాటా అయిపోతుంది, అంతే.
దాని తర్వాత నీకేం లాభం లేదు, ఏం లాభం లేదు, నీ నెట్ అయిపోతుంది, నీకు చేయాల్సిన పని చేయలేవు. అందుకే రీల్స్కి అడిక్షన్ కావద్దు. ఏ వీడియోస్ అన్వాంటెడ్ వీడియోస్కైనా, యూట్యూబ్ షార్ట్స్ అయినా, రీల్స్ అయినా, దేనికైనా ఏదైనా నేను చెప్తున్నా, మీరు పని చేసుకుంటే ఏదో పది నిమిషాలు అట్లా యూజ్ చేయరంటే అది వేరు, కానీ మొత్తం ఎడిక్ట్ కావద్దు. ఎక్కడికి యూజ్ అయ్యే మెథడ్ వాడాలి లైఫ్లో. నీకు యూజ్ అయ్యే మెథడ్ అంటే లైక్ ఇప్పుడు నువ్వు చ చాలామంది ఇప్పుడు గేమ్స్ బాగా ఆడుతారు, ఫ్రీ ఫైర్ అని, పబ్జి అని, లేకుంటే కాల్ డ్యూటీ అని, చాలా బీజిఎం అని చాలా గేమ్స్ ఆడుతారు, చాలా రకాలుగా గేమ్స్ ఆడుతారు. కానీ అదే గేమ్ని స్ట్రీమింగ్ చేస్తే యూజ్ ఉంటుంది కదా చాలా. ఏమవుతుంది బ్రో, ఒక్క లైఫే ఏమవుతుంది, సక్సెస్ అవుతావు, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మంచి ప్లేయర్స్కి సపోర్ట్ చేస్తారు, చాలా మంచి కిల్స్ వేసుకుంటే గేమ్ మంచి పర్ఫెక్ట్ ఆడి సక్సెస్ అవుతారు, గెలుస్తారు, వాళ్ళకి చాలామంది సపోర్ట్ చేస్తారు. గట్లా నువ్వు ఆడే గేమ్ని రికార్డ్ చేసి అప్లోడ్ చెయ్యి. సో నేను చెప్తున్నా ఏంటంటే లైఫ్లో ఏదన్నా చెయ్యాలి, లాభం ఉండేటట్టు చేయాలి. గేమ్స్ ఆడితే ఆ గేమ్స్ స్ట్రీమింగ్ చేయాలి. స్ట్రీమింగ్ చేస్తే ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో స్ట్రీమింగ్ చేసుకుంటా సబ్స్క్రైబర్స్ పెంచుకొని అందులో మంచి మంచి బ్రాండ్ ప్రమోషన్ చేసుకొని చాలా విధాలుగా సంపాదిస్తారు. మీరు ఒక పక్క జాబ్ చేసుకుంటా ఇట్లా కూడా సంపాదించవచ్చు. అది మీరు యూజ్ఫుల్గా వాడితే. ఇప్పుడు చాలామందికి బయటికి వెళ్ళి జాబ్ చేయాలి ఇంట్రెస్ట్ ఉండదు, అంటే కొందరికి ఉంటుంది, కొందరు గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది వాళ్ళకి. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలి, స్ట్రీమింగ్ పెట్టుకోవాలి. కానీ అది పెట్టుకునే ముందు మీకంటూ సొంతంగా ఒక పని చేసుకుంటా బతుక. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పని చేయాలి. జాబ్ చేస్తావా, ప్రైవేట్ చేస్తావా, గవర్నమెంట్ చేస్తావా, కానీ ఏదైనా ఒక జాబ్ చేసుకుంటా దీంట్లోకి దిగాల. అర్థమవుతుందా? నీకు సపరేట్గా జాబ్ లేకుండా నువ్వు దీంట్లోకి వచ్చినావా సక్సెస్ అవుతావు ఫెయిల్ అవుతావు నమ్మకం లేదు. సక్సెస్ అవుతాయని ప్రతి ఒక్కడికి ఉంటుంది, కానీ దానికంటే ముందు దానికంటే ముందు నువ్వు సొంతంగా ఒక జాబ్ చేసుకుంటా ఉండాలి. శాలరీ వచ్చేది మంచి జాబ్, శాలరీ సంపాదించేది ఒక జాబ్ చేసుకుంటా సెకండ్ టైం వేరే సైడ్ చూడాలి. అర్థమవుతుందా? లేక నేను ఏం జాబ్ చేయ డైరెక్ట్గా చిన్నగా కూర్చొని గేమ్స్ ఆడుకుంటా వీడియో చేసుకుంటా స్ట్రీమింగ్ చేస్తా అంతే నడది. ఒక పక్క జాబ్ చేసుకుంటా వచ్చిన డబ్బులతో ఇంట్లో పోషించుకుంటా అప్పుడు ఇది స్ట్రీమింగ్ చేస్తావా, గేమ్స్ ఆడతావా, ఏం చేస్తావా ఏదో ఒకటి చెయ్యు. అంతేగాని అన్నీ వదిలేసుకొని వచ్చి ఇంట్లో కూర్చుంటే నడది. ఎన్లైనా ఏ ఫీల్డ్ అయినా లైఫ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకోవాలి, మంచిగా ఎడ్యుకేట్ కావాలి. ఎడ్యుకేట్ అయ్యి జాబ్ చేసుకోవాలి. జాబ్ చేసుకున్న తర్వాత దాని తర్వాత అదర్ వేస్ని ఎంచుకోవాలి. అర్థమవుతుందా? సో ముందు ముందు నేను వేరే దాంట్లో గెలుక్కుంటూ కూర్చుంటా అంటే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక జాబ్ సంపాదించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సంపాదన నీకు ఇంట్లో ఖర్చు కావాలా, నీకు యూజ్ఫుల్ కావాలా. దాని తర్వాత నువ్వు అదర్ వేస్ ఎంచుకోవాలి. అర్థమవుతుందా? సో నేను మొత్తం గేమ్స్ ఆడుకుంటూ కూర్చుంటా, సో యూట్యూబ్లో స్ట్రీమ్ చేస్తా అంటే నడది. కొన్ని కొన్నిసార్లు సక్సెస్ కావచ్చు, కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ కావచ్చు. నువ్వు మంచి ప్లేయర్ అయినావు అనుకో పర్లేదు, టోర్నమెంట్లో కూడా సక్సెస్ కావచ్చు. ఇప్పుడు గేమ్స్ టోర్నమెంట్ పెడతారు ఆన్లైన్లో, బీజిఎంలో, పబ్జీలో, ఫ్రీ ఫైర్లో పెడతారు కాబట్టి దాంట్లో నువ్వు సక్సెస్ కావచ్చు మంచి ప్లేయర్ అయితే. సో దాంట్లో ప్రైజ్ మనీ కూడా చాలా అవన్నీ ఉంటాయి, మనం చూస్తుంటాం కదా, టోర్నమెంట్లు పెడతారు. సో చాలా జరుగుతుంటాయి. కానీ అంతకన్నా ముందు నీకంటూ సొంతంగా ఒక జాబ్ ఉండాలి, సైడ్ జాబ్ ఒకటి ఉండాలి. ఓకే, ఆ జాబ్ చేసుకుంటే దీని మీద నీకు ఇప్పుడు ఒక ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నది, గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నది, కానీ నువ్వు ఒక జాబ్ చేసుకుంటే దీంట్లోకి రావాలా. ముందు ముందు నేను దీంట్లోకి వస్తా అంటే నడది, అది చాలా ప్రాబ్లం. ఎందుకంటే ఫైనాన్షియల్గా నీకంటూ సొంత డబ్బు ఉండాలి, డబ్బు సంపాదించే ఒక సోర్స్ ఉండాలి. ఆ సోర్స్ ఉండాలంటే నువ్వు ఫస్ట్ మంచి ఎడ్యుకేట్ కావాలి, ఎడ్యుకేట్ అయ్యి సంపాదించాలి. సంపాదించిన దాని తర్వాత అప్పుడు దీంట్లోకి రా. అప్పటిదాకా రాకండి. ఎవరైనా ఎవరైనా యూట్యూబ్లోకి వచ్చే వాళ్ళు ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకంటూ మంచి ఎడ్యుకేట్ కావాలి. ఎడ్యుకేట్ అయ్యి ఒక సంపాదన, మంచి ఒక జాబ్, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా ఏదైనా ఒకటి మంచి శాలరీ వచ్చే జాబ్ చేస్తూ అందులో కొంచెం నువ్వు ఫైనాన్షియల్ కొంచెం ఫిట్ అయిన తర్వాత అప్పుడు దీంట్లోకి రావాలి. నేను ముందు వచ్చి ఇంట్లో కూర్చుంటా అంటే నడది, సక్సెస్ అవుతుంది టైం పడుతుంది. ఓకే, కొందరికి టాలెంట్ ఉంటుంది, ఒక జువ్వన వెళ్ళిపోతారు, కొందరికి టైం పడుతుంది. సో ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ సోర్స్ అని సైడ్ ఇన్కమ్ ఉండాలి. ఏదైనా జాబ్ చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ చేసుకుని బయట బయట వెళ్ళి జాబ్ చేయాలి. కొందరు వర్క్ ఫ్రమ్ హోమ్ వేస్తారు, కొందరు బయట వెళ్ళి ఆఫీసులో వర్క్ చేస్తారు. సో అట్లా ఏదైనా ఒకటి జాబ్ ఉండాలి. జాబ్ ఉన్న తర్వాత వేరే సోర్స్ వెతుక్కోవాలి. అంత అంతేగాని ఆ జాబ్ వదిలేసి ఇంట్లోకి వస్తుంటే నడది. ఎప్పటికైనా గుర్తుంచుకొని ఒక జాబ్ చేసుకుంటే ఇంకో దాంట్లో వెతకాలి, కానీ ఆ జాబ్ వదిలేసుకొని వేరే దానికోసం వెతకద్దు. వెతికినాం అనుకో అది వస్తుందో రాదో నమ్మకం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టైంలో సక్సెస్ అవుతామో కాదో నమ్మకం లేదు. ఎందుకంటే మన దేశ జనాభా చూసినా ఎంతమంది ఉన్నారు, సో ఎంత పోటీ ఉంటుంది. అందుకే ఏదైనా జాబ్ వచ్చిందా అందులో స్టిక్ అయి ఉండుర్రి. దాని తర్వాత అలా వేసుకుంటే వేరే సైడ్ వెతుకుర్రి, అందరూ వేరే దాంట్లో కన్ఫర్మ్ అయిన తర్వాత అప్పుడు వెళ్ళుర్రి, అప్పటిదాకా వెళ్ళకుర్రి, సరేనా? సో రిస్క్ తీసుకోవాలా, రిస్క్ తీసుకోవాలా నేను ఒప్పుకుంటా. కానీ నీకు డబ్బు వచ్చేది సోర్స్ లేకుండా ఏం మన్ను మన్ను మూసుకున్నావు కానీ రిస్క్ అనేది. సో లైఫ్లో దేంట్లో అయినా ఇప్పుడు దేంట్లో అయినా ఇప్పుడు మీ రీల్స్ ఎడిక్షన్ పక్కకు పడేరి, రీల్స్ అధికంగా చూడకుర్రి. అయినా యూట్యూబ్లో అయినా దేంట్లో అయినా మీకు యూజ్ అయ్యేటి చూడరి, అనవసరమైన అడ్డమైన వీడియోలు చూసుకుని టైం వేస్ట్ చేసుకోకుర్రి. సో మీకు యూజ్ కావాలి. ఇప్పుడు మీకు గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, గేమ్స్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్న గేమ్స్ బక్క మంచిగా ఆడతారు, మంచి ప్లేయర్స్.
కానీ దానికన్నా ముందు మీరు మీకంటూ ఒక సొంత జాబ్ ఉండాలి. సొంత జాబ్ ఉంటే ఆ డబ్బులు మీకు యూజ్ అవుతాయి. ఆ డబ్బుల వల్ల మీరు ఇంట్లో ఇవ్వచ్చు, మీకు యూజ్ అవుతాయి. సో ఆ డబ్బులు ఉన్నాయనుకో, అవి డబ్బు సేవ్ చేసుకుంటా దాని తర్వాత మీరు గేమ్స్ ఆడతారుగా, అప్పుడు స్ట్రీమింగ్ పెట్టుకోరు. అంతేగాని ముందు ముందు వచ్చి ఇలా కూర్చుంటుంటే నడది దేంట్లో అయినా. ఇప్పుడు నేను చెప్పిన కదా, ఇప్పుడు రీల్స్ ఎడిక్షన్ వద్దు అండ్ అనవసరమైన విషయాలు చూడొద్దు, మీ డేటా అంతా అయిపోతుందని అవు చెప్పిన. అది దేనికి, అది ఎందుకు చెప్పిన, మీకు ఉత్త టైం వేస్ట్ చేసుకోవద్దు అంటున్నా. కానీ నేను చెప్పిన కదా స్ట్రీమింగ్ ఏమని, కానీ స్ట్రీమింగ్ చేసే ముందు మీకంటూ సొంత జాబ్ ఉండాలి. ప్రైవేట్కైనా గవర్నమెంట్ అయినా ఏదైనా ఒక జాబ్ ఉండాలి. జాబ్ ఉందా, జాబ్ ఉన్న తర్వాత సైడ్ సోర్స్ ఉన్న అనుకో, దాని తర్వాత మీకు గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నది, అప్పుడు మీరు ఏం చేయాలా, అప్పుడు దాని తర్వాత స్ట్రీమింగ్ చేయాలి. అది మీరు మంచి ప్లేయర్ అయితే. ఇక దిగంగానే సచ్చిర్రు అనుకో, అది ప్లేయర్ ఎట్లయితారు, గేమ్ గెలాలా, గేమ్ గెలిస్తేనే మంచి ప్లేయర్. గేమ్ గెలకుంటే మంచి ప్లేయర్ కాదు, ఎవరు చూడడు. సో దేంట్లో అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇన్కమ్ ఉండాలి. దేంట్లో అయినా ఇప్పుడు వేరేది ఏదన్నా గేమింగ్ ఆడే కాకుండా ఇంకా ఏదైనా ఒకటి బిజినెస్ చేయాలన్నా, ఏది చేయాలన్నా, బిజినెస్ అయినా స్ట్రీమింగ్ చేయాలన్నా, లేకుంటే ఏదైనా రీల్స్ చేయడమన్నా, ఏదైనా ఏ వర్క్ అయినా చేయాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎడ్యుకేట్ కంప్లీట్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని ఎడ్యుకేట్ అయ్యి దాని తర్వాత నువ్వు ఒక జాబ్ చేసుకుంటా జాబ్ చేసుకుంటా వేరే సైడు ఆలోచించాలి. అంతేగాని ముందు ముందే నువ్వు చదువు పక్కకు పడేసుకొని నేను ఇది అవుతా నేను అది అవుతా అంటే కాదు. నువ్వు ఎడ్యుకేట్ కంప్లీట్ చేసుకొని ఒక జాబ్ కొట్టి జాబ్లో చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ ఇన్కమ్ సంపాదించుకుంటా పేరెంట్స్ని చూసుకుంటా నువ్వు నీ లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ అప్పుడు వేరే సైడ్ ఆలోచించాలి. లేక నువ్వు గేమ్స్ ఆడి స్ట్రీమింగ్ చేస్తావా లేకుంటే బిజినెస్ చేస్తావా అదంతా అట్లా ఆలోచించాలి. నీకు ముందు ముందు బిజినెస్లు దిగుతానే ముందు ముందే గేమ్ ఆడుకుంటా స్ట్రీమింగ్ చేస్తా అంటే నడది. ఫస్ట్ నువ్వు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని దాని తర్వాత కంఫ ఒకటి అంటే నీకంటూ సేవింగ్ అనేది ఉండాలి. అరే బిజినెస్లో ఫెయిల్ అయినా స్ట్రీమింగ్లో ఫెయిల్ అయినా నాకంటూ ఒక జాబ్ ఉంటుంది. సో నేను ఇది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా, సక్సెస్ అయితే ఓకే, ఫెయిల్ అయినా నాకంటూ సొంత జాబ్ ఉన్నాయి, జాబ్లో నాకు శాలరీ వస్తున్నాయి, సో నేను I'm happy with that money అన్నట్టు ఉండాలి. నువ్వు ముందు ముందు నీకు జాబ్ లేదు, మన్ను లేదు, ఎడ్యుకేషన్ సగంలో వదిలేసినావు, నువ్వేమో వచ్చి స్ట్రీమింగ్ చేస్తుంటావు, యూట్యూబ్ చేస్తుంటావు, ఏంది ఇది బేకార్ పంచాయతీ ఇదంతా. అందుకే ఫస్ట్ ఆల్ జాబ్ తెచ్చుకోరి, దాని తర్వాత యూట్యూబ్లో దిగుతారా బిజినెస్లో దిగుతారా మీ ఇష్టం. దాని తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ తెచ్చుకోవాలా, పేరెంట్స్ని మంచిగా చూసుకునే బాధ్యత మీది. ఎక్కడికి యూజ్ అయ్యే మెథడ్ వాడుర్రి. అస్తమాను రీల్స్ గీక్కుంటూ కూర్చున్నారు అనుకో, డాటా పడుతుంది, టైం అవుతుంది, టైం అయిపోతుంది, జీవితం అయిపోతుంది, అంతే. రోజు ఇట్లా అంటే అయిపోతుంది. రీల్స్ చూసుకుంటూ కూర్చున్న గంటలు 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 ఖతం. యాభై పర్సెంట్ అయిపోయేదాకా కూడా తెలుస్తలేదు ఆ ఎడిక్షన్. నేను చూసిన చాలామంది ఇలా యూట్యూబ్లో అయినా రీల్స్ అయినా ఇన్స్టా ఎందులో అయినా గేమ్లో కూడా మొత్తం ఇట్లా పిచ్చోళ్ళు అయిపోతారు. అరే యూజ్ అయ్యేది వాడు, యూజ్ అయ్యేది యూజ్ మీకు యూజ్ కావాలా గట్లా, అర్థమవుతుందా? వాళ్ళకి కాదు, వాళ్ళు ఎదుగుతారు, మీరు అట్లనే ఉంటారు. మీరు కూడా ఎదగద్దా? మీరు ఎగ మీరు ఎదగద్దా? ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటారు వాళ్ళు, మీరు చూసుకోవద్దా మీ తల్లిదండ్రులని? మరి అసలు అప్పుడు ఏం చేయాలి? ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని మంచి ఎడ్యుకేట్ జాబ్ కొట్టాలి. జాబ్ కొట్టి దాని తర్వాత బిజినెస్ చేస్తారా, మంచిగా స్ట్రీమింగ్ చేస్తారా, మీ ఇష్టం అది, దాని తర్వాత అది, సరేనా? సో నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, టైం వేస్ట్ చేయొద్దు. ఓకే, అడ్డమైన పిచ్చి పిచ్చి వీడియోలు చూసి మైండ్ ఖరాబ్ చేసుకోకూరి, సరేనా? అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.